మీ KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఈ సోషల్ మీడియాలో అసభ్యకరమైనటువంటి పోస్టులు, వీడియోలు చేస్తున్నటువంటి సందర్భంలో చాలామందిని అరెస్ట్ చేస్తున్నారు, సంతోషం. అయితే శ్రీరెడ్డి కూడా క్షమాపణ చెప్పినా కూడా వదిలేదేం లేదన్నారు, ఆర్జీవీని కూడా అరెస్ట్ చేస్తున్నారు. అదేవిధంగా కీరాక్ RPని అరెస్ట్ చేయరా? ఎంత మాట్లాడినాడు అయ్యి అసలు ఎట్లా అంటే కొన్ని టీవీ ఛానల్ డిబేట్స్లో పెట్టి ఇంకా మా మాటలు వద్దులే, మరి అలాంటి వ్యక్తిని అరెస్ట్ చేయరా? అతను కూడా అరెస్ట్ చేయాలా? ఎందుకంటే దానివల్ల ఎవరైతే ఇప్పుడు కీరాక్ RPని మోస్తున్నారో వాళ్ళకే నష్టం, ఆ పార్టీకే నష్టం. ఇప్పుడు ఎట్లయితే కొంతమంది వ్యక్తుల వల్ల, ఉదాహరణకు శ్రీరెడ్డి అలాంటి వ్యక్తుల వల్ల వైసీపీకి ఎట్లా డ్యామేజ్ అయిందో, భవిష్యత్తులో టీడీపీకి కూడా ఇలాంటి వ్యక్తుల వల్ల, ఇలాంటి సన్నాసుల వల్ల నష్టం. కాబట్టి ప్రభుత్వం ఒకసారి ఆలోచించి ఇలాంటి వాళ్ళని కూడా కట్టడి చేయాలి, అరెస్ట్ చేయాలి, కట్టడి కాదు అరెస్ట్ చేయాలి. లేకపోతే